మనం రూపాయి ఖర్చు లేకుండా హ్యాంగింగ్ పాట్స్ రెడీ చేసుకోవచ్చు. ఎరువులు ఏమి కొనను డబ్బులు పెట్టి. ఇది ఒలిస్తే నిమ్మకాయ అయితే తొనలు రావు, కానీ దీనికైతే ఆరెంజ్ లాగా తొనలు వస్తాయి. నమస్తే అండి, నా పేరు మహిమ కుమారి. మేము ఈసీఎల్ దగ్గర నాగారం విలేజ్లో రాంపల్లి చౌరస్తా దగ్గర ఉంటాము, హైదరాబాద్లో. నాకు మొక్కలంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. నేను హై స్కూల్లో చదివేటప్పుడే నేను పొలాల దగ్గర నుండి పొలాల్లో నుండి వెళ్ళేదాన్ని హై స్కూల్కి. అక్కడ కొంతమంది అగ్రికల్చర్ ఆఫీసర్స్ రీసెర్చ్ చేస్తూ ఉండేవాళ్ళు పొలాల్లో. అప్పుడు వాళ్ళని చూసి నేను నేను కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ అవ్వాలని నాకు అనిపించేది. అట్లా వాళ్ళు కూడా నాకు ఒక ఇన్స్పిరేషను. అలాగే నా పేరెంట్స్ కూడా నాకు ఇన్స్పిరేషన్. వాళ్ళు కూడా తోటలు వేస్తారు మా చిన్నప్పటి నుండి. ముఖ్యంగా ఇన్స్పిరేషన్ అంటే నా పేరెంట్సే. ఇంకా అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా. ఆ ఉద్దేశంతోనే నేను ఇంటర్లో బైపీసీ తీసుకున్నాను. కానీ నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోనే మ్యారేజ్ అవ్వడం వల్ల డిస్ చేయలేకపోయాను. దానివల్ల నేను అదే నా మైండ్లో ఉంది ఇప్పుడు వరకు ఉండటం వల్ల నేను ఇక్కడ పైన మా ఇంటి పైన మిద్దె తోటని సాగు చేసుకుంటున్నాను. ఫస్ట్ మేము ఆకుకూరలతో స్టార్ట్ చేసాము. ముందైతే చిన్న చిన్న పూల మొక్కలు అలాంటివి, అడీనియమ్స్ అలాంటివి చిన్నవి ఉండేవి. తర్వాత ఈ ఇంటికి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఈ ఇంటికి వచ్చాము. రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నుండి వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుండి ఆకుకూరలు కూరగాయలు స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే ఆకుకూరలు వేసాము, దానిలో సక్సెస్ అయ్యాము. ఎందుకంటే మా పేరెంట్స్ అవే తోట తోటలు వేస్తారు కాబట్టి నాకు ఆల్రెడీ తెలుసు నాకు వాటి గురించి. నేను కూడా తోటల్లో తిరుగుతా చిన్నప్పుడు చాలా హ్యాపీగా ఆ పనులు చేస్తూ ఉండేదాన్ని. అందువల్ల నేను వాటిలో సక్సెస్ అయ్యాను. తర్వాత కూరగాయలు, ఇంకా పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఇలాంటివన్నీ నేను స్టార్ట్ చేశాను. మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకున్నానంటే, నేను ఇక్కడ మా ఇంటి దగ్గరే బర్రెలు గేదెలు ఉన్నాయి, అక్కడ పాలు తీసుకుంటాం మేము. రోజు మార్నింగ్ వెళ్ళి మా వారు తీసుకొస్తారు. వాళ్ళు మాకు బాగా క్లోజ్ అనమాట. అక్కడ నుండి మేము పశువుల ఎరువు తెచ్చుకుంటాము. దాంతోనే మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటాను. అలాగే కిచెన్ వేస్ట్ కూడా నేను దాన్ని కంపోస్ట్ చేసుకుంటాను. ఈ రెండింటితోనే నేను ఎక్కువ చేసుకుంటాను, మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటాను. అంతేగాని నేను ఏ విధమైన ఇంకా బయట కొనుక్కొచ్చి ఎరువులు అయితే ఏమి వేయను.
లో కాస్ట్తోనే, తక్కువ రేటుతోనే మేము ఈ దీన్ని మొక్కలు సాగు చేసుకుంటున్నాం. మట్టి కూడా చుట్టుపక్కలంతా మాకు మట్టి దొరుకుతుంది ఫ్రీగానే. మాకు ఏ విధమైన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈజీగా మేము మొక్కలు పెంచుకోగలుగుతున్నాము. ఇంకా విత్తనాల విషయానికి వస్తే విత్తనాలు మాకు ఊరి దగ్గర అమ్మ నాన్న వాళ్ళు తోటలు వేస్తారు కాబట్టి వాళ్ళు విత్తనాలు తీస్తారు. నేను ఊరు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను, లేదా వాళ్ళు వచ్చినప్పుడు కానీ తీసుకొస్తారు. అలా నేను అవి కూడా బయట కొనుక్కోకుండానే నేను మొక్కలు పండించ కూరగాయలు అవన్నీ పండించుకోగలుగుతున్నాను. ఇంకా తర్వాత నేను కూడా కొన్ని విత్తనాలు ఇక్కడ తీసుకుంటాను. కొన్ని మనకి నేను విత్తనాలు ముదిరి ముదిరిని అలా ఫస్ట్ వచ్చిన కాయలు హెల్దీగా ఉంటాయి కదా, అలాంటి కాయలన్నీ సీడ్స్ గుంచేసి వాటిని విత్తనాలు తీసుకుంటాను. వంకాయ, టమాటా, మిర్చి, చిక్కుడు, బీన్స్ ఇలాంటివన్నీ నేను విత్తనాలు కుంచేసుకుని వాటిని తీసుకుంటాను. ఇంకా ఆ విధంగా విత్తనాలు సేకరించుకుంటున్నాను. ఇంకా కొన్ని అయితే నేను అలా ఇక్కడ నేను తీసుకోలేనివి మా పేరెంట్స్ పంపించినవి అవి వాడుకుంటాను. ఇంకా ఇవి ఇవే కాకుండా రేర్ వెరైటీస్ చాలా ఉన్నాయి మా టెర్రస్ గార్డెన్లో. నేను లో కాస్ట్లో ఎలా పెంచుకున్నాను, ఎక్కువ ఖర్చు లేకుండా ఎలా పెంచుకుంటున్నాను నా తోటని అనేది నేను చూపిస్తాను. కొన్ని ఊరు నుండి తెప్పించుకుంటా అన్నాను కదా, అది మా పేరెంట్స్ ఊరు అంటే కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర ఘంటసాల గ్రామం, ఘంటసాలపాలెం. మా పేరెంట్స్ ఉంటారు అక్కడ. నల్లూరు చింతయ్య అంకాలు మా తల్లిదండ్రులు అనమాట. వాళ్ళు ఇన్స్పిరేషన్తోనే నేను ఈ విధంగా సాగు చేయగలుగుతున్నాను. నా తండ్రి వారసత్వం నాకు వచ్చిందని మా ఊర్లో కూడా అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. మా గ్రామంలో నేను ఊరు వెళ్ళినప్పుడల్లా నా వీడియోస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నువ్వు నీ తండ్రి వారసత్వాన్ని నువ్వు నిలబెట్టావు అని నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను స్థలం లేకపోయినప్పటికీ ఈ విధంగా ఇంటిపైన నేను కూరగాయలు పండిస్తున్నానంటే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. ఇంకా నా మిద్దె తోటలో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఇంకా నేను తక్కువ కాస్ట్లో ఏం పండించుకోగలుగుతున్నాను, ఎలా పండించుకోగలుగుతున్నాను అనేది నేను చూపిస్తాను, రండి. చూసారు కదా, మా ఇంటి ముందు కూడా ఎన్ని పండ్ల మొక్కలు పెట్టుకున్నామో. ఇక్కడ కొద్దిపాటి స్థలమే ఉంది. ఇక్కడ ఎన్ని రకాల పండ్లు, పంపర పనస ఇది. ఇంతకుముందు కూడా మూడు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంత పెద్దగా వచ్చినాక చాలా పుల్లగా ఉంటుంది, మనం పచ్చళ్ళు అవి పట్టుకోవచ్చు. పంపర పనస చూడండి ఇక్కడ ఉంది. ఇక్కడ సపోటా ఉంది.
సపోటా చెట్టు, అలాగే దానిమ్మ, దానిమ్మకాయలు కూడా బాగా వచ్చినాయి. చూడండి, ఇక్కడ కూడా వచ్చినాయి. చూడండి, ఇక్కడ కూడా గ్రేప్స్ ఉన్నాయి. కింద పెట్టాము, అది పై వరకు పాకింది. టెర్రస్ గార్డెన్ మీద కూడా వెళ్ళింది. డిసెంబర్ జనవరి నెలలో చాలా బాగా వచ్చినాయి, కేజీలు కేజీలు వచ్చినాయి. ఇది కూడా ఆర్గానిక్ పండించుకుంటున్నాం మేము. ఇక్కడ మేము పెట్టే ప్రతి మొక్క ఆర్గానిక్ గానే పండుతుంది. ఇక్కడ చాలా ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి, దానిమ్మ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో కూడా ఈ విధంగా మేము వేస్ట్ చేయకుండా ఇన్ని పండ్ల మొక్కలు పెట్టుకున్నాము. చాలా బాగా కాస్తాయి. ఇక్కడ కూడా మాకు జామ మొక్క అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూశారు కదా, ఇప్పుడు టెర్రస్ గార్డెన్ మీద ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను రండి. అంటే ఇది రాధా మనోహరం చెట్టు, కింద పెట్టాము, పై వరకు పాకింది. మొన్నటి వరకు చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా అలాగే గ్రేప్స్ మొక్క కూడా ఇక్కడ కింద పెట్టింది, పై వరకు వచ్చింది. ఇంక ఈ రాధా మనోహరం కూడా నేను కొమ్మ కట్ చేసి, ఈ ఈ చెట్టే కొమ్మ కట్ చేసి వర్షాకాలంలో గుచ్చాను మట్టిలో, మంచిగా వచ్చింది, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. అలాగే ఇవన్నీ చిన్న చిన్న పార్ట్స్లో పెట్టుకున్నాను. ఇవైతే వాటర్ లిల్లీస్ టబ్స్ ఇవన్నీ. దీనిలో పర్పుల్ కలర్ ఇంకా white colour water lilies two two varieties ఉన్నాయి. ఫ్లవర్స్ వస్తున్నాయి, పొద్దున కూడా రెండు వచ్చినాయి. ఇవి చూసారు కదా, థర్మాకోల్ బాక్స్లో నేను అడీనియం మొక్కలు పెట్టాను. ఇవి విత్తనాల ద్వారా నేను పెట్టుకున్నాను. విత్తనాలు మొలకెత్తి ఇవన్నీ పెట్టుకున్నాను. ఇవి చూసారు కదా, ఈ టబ్బు ఇది ఎంత అందంగా ఉంది చూడటానికి. ఇది ఒక తయారు చేసినట్టుగానే ఉంది. కానీ ఇది ఎలా చేసామంటే మేము వేస్ట్ క్లాత్, పాత టవల్స్ ఎందుకు పనికిరానివి, వేస్ట్ అనుకున్నవి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వాటిని సిమెంట్లో ముంచి ఒక షేప్లో చేసాము. మా పాప నేను చేసాము. ఇది చూడండి ఎంత బాగా వచ్చింది ఈ పార్ట్. మనం కొంటే కూడా ఇంత లుక్ ఇంత అందంగా ఉండదు, ఇంత అందంగా ఉంది ఇది. ఇలాంటి ఈ వీటన్నిటిలో నేను అడీనియం మొక్కలు కావాలని నేను అన్ని పెట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ అడీనియం మొక్కలే. ప్రత్యేకించి నేను ఆ టబ్బుల్లోనే ఈ అడీనియం మొక్కలు పెట్టాను. ఇంక ఈ థర్మాకోల్ బాక్స్ కూడా గాజువి ఏమో బౌల్స్ త్రీ సెట్ వచ్చింది. అది వేస్ట్గా పడేయకోకుండా దానిలో కూడా అడీనియం మొక్కలు పెట్టాను. అలాగే ఇది చూడండి, ఇది మా పాప సైకిల్. దాన్ని వేస్ట్గా పడేయకుండా మనం ఎవరికన్నా ఇనుప సామాన్ వాళ్ళకి ఇస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ కంటే ఎక్కువ ఇవ్వరు. దాన్ని అలా ఇవ్వకుండా నేను ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను అనమాట. మొత్తం దీనికి చూడండి గ్రేప్స్ ఇవన్నీ ఈ సైకిల్ మీద పాకించాను. మంచిగా కాయలు వస్తున్నాయి. చూడటానికి సైకిల్ లుక్కే మారిపోయింది ఇది.
అలాగే ఇది చాలా సంవత్సరాలు, ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం టీవీ పెట్టుకునే స్టాండ్ ఇది, చిన్న టేబుల్ ఇది. దీనిపైన చెక్క అంతా పాడైపోయింది. అయితే అది పడేసేసి దీనిపైన టైల్ పెట్టాము అనమాట. టైల్స్ ఇల్లు కట్టేటప్పుడు ఈ పెద్ద టైల్స్ ఇక్కడ మిగిలిపోతే పక్కన పడేసి వెళ్ళిపోయారు. దీన్ని ఒక్క టైలే ఇది, దాని మీద పెట్టేసి కింద చిన్న చిన్న పార్ట్స్లో మొక్కలు పెట్టుకున్నాం. చూడండి, ఇలాంటి చిన్న వాటిలో కూడా ఇలా పెట్టుకున్నాను. ఇది వేస్ట్, ఇది ప్లాస్టిక్, ఇది కొంచెం పగిలింది అనేసి పక్కన పెట్టేసాము. దీనిలో క్యాక్టస్ మొక్క పెట్టాను. అలాగే ఇలాంటి మొక్క, ఇలాంటి చిన్న చిన్న వాటిలో కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా మొక్కలు పెట్టుకుంటే చూడటానికి లుక్ బాగుంటుంది. ఇంకా మనం ఈ వేస్ట్గా పడేయకుండా కూడా బాగుంటాయి అన్నమాట. చూడండి, చిన్న కప్పులు పగిలిపోతే మనం పడేస్తాము. ఇలా పగిలిపోయిన కప్పుల్లో కూడా ఈ విధంగా మొక్కలు పెంచుకోవచ్చు, ఇలా పగిలిపోయిన వాటిలో కూడా. అలాగే ఇది చూడండి, మెంతో ప్లస్ డబ్బా ఇది. దీనిలో క్యాక్టస్ పెట్టుకుంటే కొద్దిగా మట్టి అయినా సరిపోతుంది క్యాక్టస్కి. మెంతో ప్లస్. ఇది ఫుడ్ కలర్, మనం ఫుడ్ కలర్ కేసర్ ఎల్లో అని ఉంది కదా, ఈ ఫుడ్ కలర్లో క్యాక్టస్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా చిన్నవన్నీ ఇలా పెట్టుకున్నాము. ఇది చూడండి, మిక్సీ జారు పాడైపోయింది. ఈ మిక్సీ జార్లో కూడా క్యాక్టస్ పెట్టుకున్నాను. ఇంకా థౌజండ్ ఆఫ్ మదర్ మొక్కలు ఇంకా ఇలాంటివన్నీ వచ్చినాయి దీనిలోకి. అలాగే సైకిల్ మీద ఇలా డెకరేషన్ చేసుకున్నాము. ఇది కుండీలో ఇది పైపు ఇల్లు కట్టేటప్పుడు వదిలేసి వెళ్ళారు. ఆ పైపు లోపలికి పెట్టేసి మట్టేసి ఆ పైపులో ఇది మనీ ప్లాంట్ మొక్క, ఇంకా టర్టిల్ వైన్ ఇవన్నీ పెట్టాము. ఇది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇలా ఉంది, కానీ లేకపోతే చాలా బాగుంటుంది. ఇవి చూసారు కదా, ఇది సిమెంట్. సిమెంట్ని ఈ షేప్లో మా పాప చేసింది. ఇది పుట్టగొడుగుల్లాగా, మష్రూమ్స్ లాగా అన్నట్టుగా చేసింది అనమాట. దీనికి రెడ్ కలర్ వేసి పైన వైట్ డాట్స్ పెట్టింది. ఇది మొత్తం సిమెంటే ఇలా చేసింది. ఇది కూడా చిన్నగా ఇలా చేసింది. ఇది చూడండి, బ్రహ్మకమలం మొక్క. ఇది చాలా హైట్ అయిపోయింది. ఇదంతా బ్రహ్మకమలం మొక్క. ఇది ఒక చిన్న ఇలా ఇట్లా ఇరిసేసి పక్కన పెట్టుకుంటే పక్క నుండి కొమ్మలు వస్తాయి. ఈ ఒక్క ఆకుతోనే చాలా మొక్కలు ప్రాపగేట్ చేసుకోవచ్చు ఈ ఆకు ద్వారా. ఇది బ్రహ్మకమలం పెట్టి వన్ ఇయర్ పైన అవుతుంది, కానీ ఇంతవరకు ఫ్లవరింగ్ రాలేదు. వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది అంటారు, నైట్ మిడ్ నైట్ అలా వస్తుంది అంటారు. దీని ఫ్లవరింగ్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఇలాంటివి మేము చాలా మొక్కలు పెట్టుకున్నాను, ఒకటి కాకపోతే ఒకటన్నా వస్తుంది కదా అని దీనికోసం చాలా వెయిట్ చేస్తున్నాం మేము. ఇవన్నీ కనకాంబరం మొక్కలు. ఇవి చూడండి, చెర్రీ టమాటోస్. ఇవన్నీ ఇవి సలాడ్లో వేసుకుంటారు, ఒట్టిగా పిల్లలు మామూలుగానే తినేసేయచ్చు. లేదా కర్రీస్లో కూడా మామూలు టమాటాలు ఇవి కలిపి రెండు కలిపి వండుకోవచ్చు, చాలా పుల్లగా ఉంటాయి ఇవి. ఎల్లో కలర్ చెర్రీ టమాటాలు అయితే తీగ ఉంటాయి, కానీ ఇవి పుల్లగా ఉంటాయి. ఇవి సలాడ్లో కూడా వేసుకుంటారు, చాలా కాస్ట్ కాస్ట్ ఉంటుంది ఇది సూపర్ మార్కెట్లో. అలాగే ఇది చూడండి, ఇవి అంజీర్ మొక్కలు. చూడండి, ఇవి అంజీర్ ఫ్రూట్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తూనే ఉంటాయి అంజీరు. మాకు చాలా కాయలు వస్తాయి ఇవి. చూడండి, మొదల దగ్గర కూడా కాయలు వచ్చినాయి, ఇక్కడ కూడా వచ్చినాయి. ఇవన్నీ ఫ్రూట్స్. వీటికి మట్టితో పాటు ఇది పశువుల ఎరువు ఇస్తాము ఎక్కువ. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అంటే కిచెన్ వేస్ట్ కంపో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఒక వారం పది రోజులు ఒక బిన్లో ఉంచేసేసి దానిలో వాటర్ పుల్లటి మజ్జిగ కలిపి వాటర్ వన్ is to ten రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకుని ఈ మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటాను అన్నిటికీ. దీన్ని కూడా అదే విధంగా ఇచ్చుకుంటాను. ఇంకా అంతకు మించి నేను వేరే మందులు ఏమి వేయను. ఇది చూసారు కదా, ఇది గజనిమ్మ, చాలా లావు ఉంటుంది ఈ కాయలు. ఇవి ఇప్పుడు పిందెలు చాలా లావుగా ఉంటాయి ఇవి. ఇవి ఫిఫ్టీన్ ఒక ట్వంటీ వరకు వచ్చినాయి మొన్న సమ్మర్లో, డిసెంబర్ జనవరి నెలలో. వాటికి ఆ ఫిఫ్టీన్ నేను పచ్చడి పట్టాను, నిలవ పచ్చడి. అది వీడియో కూడా పెట్టాను మా ఛానల్లో. చాలా బాగుంటుంది, చాలా పుల్లగా ఉంటుంది. ఇవన్నీ చిన్నవి, ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు ఇవన్నీ. ఇది చూసారు కదా, ఇది నల్లేరు. ఒక చిన్న ఇది ఆయిల్ can ఉంటుంది కదా, ఫైవ్ లీటర్స్ది ఆయిల్ can వేస్ట్గా పడేయకుండా నేను ఇలాంటి వాటితో లో కాస్ట్లో కూడా నేను మొక్కలు పెంచుకుంటాను. ఈ చిన్న కొద్దిగా మట్టేసి ఒక చిన్న కాడ పెట్టాను నేను. ఇది చాలా పెద్దగా అయిపోయి మొత్తం ఈ డ్రాగన్ ఫ్రూట్ మొత్తం అల్లేసింది. దీన్ని ఎలా దీన్ని రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు. ఇది తినటం వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇంకా దగ్గు, ఉబ్బసం ఇలాంటి వాటన్నిటిని నయం చేస్తుంది అంటారు. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇది తింటే మంచిదని చెప్తారు. చూడండి, ఇది మల్లి మల్లి చెట్టు. ఇది దీన్ని నేను వర్షాకాలంలో ముదురు కొమ్మ తీసేసి అక్కడ పక్కనున్న మల్లి చెట్టు కొమ్మిరిసి దీంట్లో పెట్టాను. ఈ కొమ్మతోనే ఇది మంచిగా బ్రతికింది, బ్రతికి పువ్వులు కూడా వస్తున్నాయి ఇవి. ఆ ఆ మల్లి చెట్టు కొమ్మే ఇది. కొమ్మ ద్వారా కూడా మల్లి మల్లి చెట్టుని మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఈ విధంగా ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి. అలాగే చూడండి వంకాయలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి.
చూడండి ఇవి ఎంత బాగా వస్తున్నాయో కాయలు. నేను మొన్న ఒక నా ఛానల్లో వీడియో పెట్టినప్పుడు ఇంత వంకాయలు ఇన్ని గుత్తులుగా వస్తున్నాయి, మీరు ఏం వేస్తున్నారు మేడం అని ఒకరు కమెంట్ పెట్టారు. వాళ్ళకి నేను నిన్న ఒక లిక్విడ్ ఇచ్చాను అనమాట, దీనికి స్ప్రే చేశాను. పుల్లటి మజ్జిగ ఇంకా ఇంగువ ఇంగువ పసుపు మూడు కలిపి నేను వాటర్లో కలిపేసి వీటికి పైన స్ప్రే చేశాను. అలాగే మొక్క మొదల్లో కూడా పోసాను. వంకాయ మొక్కలు పూత కాపు మంచిగా రావాలంటే ఎప్పుడైనా సరే పుల్లటి మజ్జిగ ఇంగువ బాగా పనిచేస్తుంది. మొక్క మొదల్లో ఇచ్చుకున్నా ఇంకా పైన స్ప్రే చేసుకోవచ్చు. అలా ఇచ్చుకోవడం వల్ల ఇంకా వంకాయలు పుచ్చులు వస్తాయి కదా, అలాంటివి ఇంకా చేదు అలాంటివి ఏమి రాకుండా ఉంటాయి ఇంగువ పుల్లటి మజ్జిగ వల్ల. అలాంటివి కూడా చేసుకోవచ్చు వంకాయల్లో. చాలా బాగా వస్తున్నాయి వంకాయలు. ఇలా కూరగాయలు పండించుకోవడం వల్ల మా ఫ్యామిలీకి సరిపడా వారానికి సరిపడా కూరగాయలు పండించుకోగలుగుతున్నాము. ఏవో కొన్ని క్యారెట్ ఇంకా ఆలుగడ్డ ఇలాంటివి బయట కొనుక్కోవడం తప్ప మిగతావన్నీ మా టెర్రస్ గార్డెన్లోనే నైంటీ పర్సెంట్ వరకు మా టెర్రస్ గార్డెన్లోనే పండించుకుంటున్నాను నేను. ఇవి చూశారు కదా, ఇవన్నీ అడీనియమ్స్ మొక్కలు, ఎడారి గులాబీ అంటారు. ఇవి ఎండలో బాగా పూస్తాయి అన్నమాట. ఇది నేనైతే ఇదే ఒక మొక్క కొన్నాను నేను ఎనభై రూపాయలు పెట్టి, చాలా సంవత్సరాలు, ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం. దా అది ఒకే చెట్టుకి రెండు కొమ్మలు వచ్చాయి, రెండు ఫ్లవర్స్ వచ్చినాయి. ఒకటి ముద్దది వచ్చింది చూడండి, ఇది రెడ్ కలర్ ముద్ద, ఈ రెడ్ కలర్ ముద్ద, అలాగే ఇది ఈ రెక్కది, ఈ రెండు ఒకే చెట్టుకు ఉన్నాయి చూడండి. ఈ రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒక కొమ్మ ముద్దది రెడ్ వచ్చింది, ఒక కొమ్మ ఇలా లైట్ పింక్ రెక్కది వచ్చింది. నేను ఈ కొమ్మలు కట్ చేసి ఇంకో కుండీలో, అలాగే ఈ కొమ్మను కట్ చేసి ఇంకో కుండీలో, ఆ విధంగా నేను ఇన్ని మొక్కలు చేసుకోగలిగాను. ఇప్పుడు ఇదే మొక్కని నేను నర్సరీ మేళాలు అడిగితే ఫోర్ థౌజండ్ అని చెప్పారు ఒక్క మొక్కే. నేను ఎనభై రూపాయలు పెట్టుకుని ఇన్ని అడీనియం మొక్కలు పెంచుకోగలిగాను. ఇంకా బయట వాళ్ళకు కూడా ఒక తెలిసిన వాళ్ళందరికీ ఇస్తున్నాను చాలా మొక్కలు. ఇలా మనం ఒక్క మొక్క ద్వారా ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు ఒక మొక్క కొనుక్కొని. ఇలా నేను అలాగే సీడ్స్ కూడా వస్తాయి వీటికి. ఈ సీడ్స్ తీసుకుని మనం పెట్టుకుని వాటి మొలకలు ఇచ్చిన తర్వాత నేను ఈ విధంగా చిన్న కుండీల్లో వేసుకున్నాను. ఫస్ట్ ఒకటి ఇసుకలో విత్తనాలన్నీ ఇసుకలో పెట్టేస్తాను. అది చిన్న మొలకలు ఇంత పెద్ద ఇంతగా అయిన తర్వాత నేను వీటిలోకి మార్చుకున్నాను ఇవన్నీ. ఇవి సీడ్స్ ఇలా వస్తాయి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, గాలికి ఎగిరిపోయి అటు ఇటు వెళ్ళిపోయి పడిపోతూ ఉంటాయి. ఇంకా ఎక్కడంటే అక్కడ పడి మంచిగా మొలకలు వస్తాయి. ఇవి చాలా కాస్ట్లీ మొక్క, ఇది థౌజండ్స్లోనే ఉంటుంది. కానీ నేను ఎనభై రూపాయలతో కొనుక్కుని ఇన్ని కొన్ని వేల రూపాయలు చేసే మొక్కలు పెంచుకోగలిగాను నేను. ఇలా ఈజీగా మనం మన టాలెంట్ని ఉపయోగించి, మన తెలివిని ఉపయోగించి ఈ విధంగా మనం మొక్కలను పెంచుకోవచ్చు. తక్కువ ఖర్చుతో, ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ శ్రమ లేకుండా ఈ విధంగా మొక్కలు పెంచుకోవచ్చు.
ఇవన్నీ గులాబీలు పెట్టాను. ఇక్కడంతా మందారాలు. ఇక్కడ మరువం అంటారు కదా, మల్లెపూలలో పూలల్లో వేసుకుని కట్టుకుంటారు. కొన్ని చోట్ల దవనం అంటారు, మరువం అంటారు. ఇదైతే చిన్న మొక్క, ఇది కూడా సిక్స్టీ ఫిఫ్టీ పెట్టి కొన్నాను, చిన్నది. అయితే చనిపోతుంది అన్నమాట. కింద వేర్ల దగ్గర కొద్దిగా పచ్చిగా ఉంది. దీన్ని పెద్ద టబ్బులో పెట్టి పశువుల ఎరువు మట్టి మంచిగా కలిపేసి దీనిలో పెట్టాను. బాగా వచ్చింది అన్నమాట. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంకా చాలా మందికి ఇచ్చుకున్నాను నేను ఈ మొక్కని. ఇలా చనిపోతున్న మొక్కను కూడా మనం బతికించుకోవచ్చు. చనిపోయేటప్పుడు నేను ఆ మొక్క పెట్టినప్పుడు ఎలా అంటే అలోవెరా తీసుకుని అది చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి వన్ డే అలా ఉంచేసిన తర్వాత అలోవెరా జ్యూస్ అంతా వాటర్లోకి వెళ్తుంది. ఆ వాటర్ని ఈ మొక్కకి ఇచ్చుకుంటే ఇచ్చుకుని ఆ మొక్క పెట్టుకున్న తర్వాత అది ఇచ్చాను అనమాట. దానివల్ల అది బతికిందని నేనైతే నమ్ముతున్నాను. అలోవెరా జ్యూస్ ద్వారా మనం మొక్కలను కూడా మంచిగా బతికించుకోవచ్చు. చూసారు కదా, ఇది నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు మందార కొమ్మలు తెచ్చుకున్నాను. కొమ్మలు తెచ్చుకున్నాను. ఇవి మూడు కొమ్మలది ఈ టబ్బులో పెట్టాను. రెండు బతికినాయి చూడండి, ఇదొకటి ఇదొకటి బతికింది, ఇదొకటి చనిపోయింది. ఈ మూడు మూడు రకాలు నేను ఒకే కుండీలో పెట్టుకున్నాను. ఈ విధంగా మనం ఊరు వెళ్ళినప్పుడు కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ కొమ్మలు తెచ్చుకుని ఈ విధంగా బ్రతికించుకోవచ్చు. మనం నర్సరీలోకి వెళ్ళే కొనాల్సిన అవసరం లేదు. ఇలా కొమ్మల ద్వారా కూడా మొక్కలు పెంచుకోవచ్చు. ఈ విధంగా లో కాస్ట్లో తక్కువ రేట్లో మనం డబ్బులు ఖర్చు లేకుండా వేస్ట్ చేయకుండా డబ్బుల్ని ఈ విధంగా మనం తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకుని, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను కొమ్మ తెచ్చుకున్నాను. మూడు కొమ్మల్లో రెండు కొమ్మలు బతికినాయి. గులాబీ మొక్కలు కూడా అలాగే తెచ్చుకున్నాను, కొమ్మలు అవి కూడా బ్రతికినాయి. అలా తెచ్చుకోవచ్చు. చూడండి, వీటికి మొగ్గలు కూడా వస్తున్నాయి, కొమ్మల ద్వారా పెట్టుకున్నాయి. ఈ విధంగా మనం తక్కువ రేట్లో అసలు లో కాస్ట్లో కూడా ఖర్చు లేకుండా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇది స్వీట్ లెమన్. ఇది ఇది చాలా తీయగా ఉంటుంది. ఇది తోలుతో సహా తినేయచ్చు. శుభ్రంగా కడిగేసి దీన్ని మనం తోలుతో సహా తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది. నిమ్మకాయని ఎవరూ తినలేరు కదా డైరెక్ట్గా, కానీ దీన్ని అయితే తినొచ్చు. ఇది అంత తీయగా ఉంటుంది, చాలా మంచిది అనమాట. ఇది హెల్త్కి కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఒక రేర్ వెరైటీ అయితే మాకుంది. ఇవి కూడా ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తూనే ఉంటాయి కాయలు. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. ఇవి మనకి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, రోగనిరోధక శక్తి పెరుగుతుంది ఇది తినడం వల్ల. ఈ విధంగా మనం హెల్దీగా ఉండడానికి మనం మిద్దె తోటలో కూడా ఈ విధంగా ఇలాంటి మొక్కలు పెంచుకోవచ్చు. మనం బయట టాబ్లెట్లు, విటమిన్ సి టాబ్లెట్లు అలాంటివి వాడకుండా ఇలాంటి రేర్ మొక్కలు పెంచుకుంటే చాలా మంచిది. ఇది హండ్రెడ్ లోపే ఉంటుంది, ఎయిటీ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఈ మొక్కను పెంచుకుని మనం ప్రతిరోజు ఒక కాయను తినవచ్చు అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా మనం మిద్దె తోటలో మొక్కల్ని మంచిగా పెంచుకోవచ్చు.
ఇది చాలా చాలా రేర్ ప్లాంట్. ఇది అంటే మనకి ఊర్లలో పల్లెటూరులో దొరుకుద్ది. గుంటగలకరాకు, భృంగరాజు అంటారు కదా. ఇది జుట్టుకి చాలా మంచిది. కొబ్బరి నూనెలో, ఆయిల్లో కొబ్బరి నూనెలో వేసుకుని ఇది ఆకు వేసుకుని మరిగించి తలకు పెట్టుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది. ఇంకా జుట్టు నల్లబడుతుంది, తెల్ల వెంట్రుకలు కూడా నల్లబడతాయి. చాలా మంచిదన్నమాట ఈ ఆకు. ఇలా టబ్బుల్లో ఇలాంటివి కూడా మనం పెంచుకోవచ్చు. అలాగే ఇది మునగ చెట్టు. ఇది విత్తనం ద్వారా పెంచుకున్నాం మేము, విత్తనం పెట్టాము. ఇది మంచిగా పెరుగుతుంది. ఇది ఇప్పుడు ఎండాకాలం అని ఇక్కడ పెట్టాము. వర్షాకాలం వచ్చినా కొద్దిగా బయట పెడతాము. ఈ సీజన్కి వర్షాకాలం నాటికి ఇవి మంచిగా కాయలు వస్తాయి వీటికి. ఇది ఒక రేర్ వెరైటీ. ఇది ఇది వంకాయ జాతికి చెందింది. ముళ్ళు ఉంటాయి. ఇది చిన్న వంకాయలాగా ఉంటాయి, చెర్రీ టమాటాలా అంత ఉంటాయి. వీటిని తమిళనాడు సైడ్ ఎక్కువగా యూజ్ చేసుకుంటారు. కర్రీస్ ఇంకా చట్నీ ఎక్కువ చేస్తారంట. వీటిని సుండకాయలు అని అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిదంట ఈ కాయలు. ఇది ఒక వెరైటీ ఉంది నా దగ్గర. ఇది రోటి పచ్చడిలాగా పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది ఇది. ఇక్కడ ఒక ఆయుర్వేద మొక్క గురించి చెప్తాను. ఇది పంటి నొప్పికి చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ఇది ఆకు కొద్దిగా నలిపేసి, చిన్నగా మెత్తగా నలిపేసి దాన్ని పంటి నొప్పి వస్తుంది కదా, ఆ నొప్పి పైన ఇది ఇది నలిపేసి పెడితే పంటి నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఇది ఒక రేర్ మొక్క అనమాట. ఇది కూడా ఊరు నుండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న, మా అమ్మ తీసుకొచ్చింది. ఇది చాలా మంచిది, ఎవరికన్నా యూజ్ అవుతుందని నేను తెచ్చి పెట్టాను అనమాట. వాళ్ళకి తెలుసు కాబట్టి నాకు తెచ్చి ఇచ్చారు. నేను పెంచుకుంటున్నాను ఈ మొక్కని, ఎవరికన్నా యూజ్ అవుతుందని. అలాగే ఇవన్నీ చిక్కుడు, కాకర, పొట్ల ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక వంకాయ చూడండి, ఇది గ్రీన్ కలర్ వంకాయ. ఇది చూడండి, ఇవి విత్తనానికని ఉంచేసాను. ఫస్ట్ వచ్చిన వంకాయ ఇది. ఇది విత్తనానికని సీడ్స్ అని ఉంచాను. ఈ విధంగా నేను విత్తనాలు సేకరించుకుంటాను. ఫస్ట్ వచ్చిన కాయలు హెల్తీగా ఉండే కాయలు ఉంచేస్తాను. ఇది గ్రీన్ కలర్ వంకాయ. ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయి కాయలన్నీ. ఇలా మనం రేర్గా దొరికిన కాయల్ని ఒక కాయని ఉంచేసేసి మొక్క మీద ఫస్ట్ వచ్చిన కాయ హెల్తీగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఫస్ట్ వచ్చిన కాయని అలా ఉంచేసి మనం ముదిరిన తర్వాత విత్తనాలు తీసుకుని మన సంవత్సరం పొడవునా మనం మన టెర్రస్ గార్డెన్లో మనం ఉపయోగించుకోవచ్చు. బయట కొనాల్సిన పని లేకుండా, ప్రతిసారి మనం బయట కొనాల్సిన పని లేదు. ఇలా మన మొక్కల్లోనే మన కాయలతోనే మనం విత్తనాలు తీసుకుని మనం లో కాస్ట్లో అసలు ఖర్చు లేకోకుండా మనం మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ పండించుకోవచ్చు. తోటకూర, పాలకూర ఇలాంటివి కూడా నేను విత్తనాలు తీసుకుంటాను. చూపించ చూపిస్తాను. అక్కడ తోటకూర కూడా వదిలేసాను. అన్ని తోటకూర విత్తనాలు కానీ ఉంచేసాను ఎండిని. వీటిని కూడా నేను యూజ్ చేసుకుంటాను. ఈ విత్తనాలు తీసేసి దీనిలో నుండి విత్తనాలు వస్తాయి.
చూశారు కదా, నల్లగా ఉన్నాయి. ఈ నల్లగా ఉన్నాయి తోటకూర విత్తనాలు. ఇది ఊరు నుండి మా నాన్న వాళ్ళ ఇంటి తోటలో నుండి నేను తీసుకొచ్చుకున్న కొన్ని విత్తనాలు. ఇవి నేను ఇలా సేకరించుకుని మరలా నాకు ఉపయోగించుకుంటాను. మెయిన్గా మన టెర్రస్ గార్డెన్లో సాయిల్ మిక్స్ ఇంకా ఎరువులు అవి ఇంపార్టెంట్. నేనైతే ఏ విధమైన బయట ఎరువులు ఏమి కొనను, డబ్బులు పెట్టి ఇంట్లో ఉండే వాటితోనే నేను చేసుకుంటాను. ఇంకా పశువుల ఎరువు అయితే నేను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకుంటాను. ఇది అంతా మన గార్డెన్లో ఊడ్చిన ఆకులు ఉంటాయి కదా, అది ఇంకా పశువుల ఎరువు వేసాను పైన. ఇలా ఊడ్చింది, ఇలా ఆకులన్నీ ఊడ్స్తాం కదా మన గార్డెన్లో వచ్చినవి, ఈ విధంగా నేను వేసుకుని వీటి ఇవి దీనిలో వేసేసి దానిపైన ఆవు ఎరువు అలాంటివన్నీ వేసుకుంటాను. ఆవు మేకల ఎరువు పేడ వేసుకుంటాను. అలాగే ఇది చూడండి, చిన్న చిన్న చెట్లు మనం తీసేస్తాం కదా, వంకాయలు మిర్చి అలాంటివన్నీ, ఇవి కూడా కంపోస్ట్ అయిపోతాయి. వీటిపైన ఇంకా మట్టి వేసేసుకుని మట్టి ఇంకా పేడ అలాంటివి వేసుకుంటే మంచిగా అయిపోతాయి. దీని కింద అంతా ఉంది. ఇలాంటివి అన్నీ కంపోస్ట్ చేసుకుని నేను మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇవే నేను ముఖ్యంగా వేసేవి. నేను ఇంత గుత్తులు గుత్తులుగా ఇంత మంచిగా ఫ్లవర్స్ ఇలా రావడానికి పశువుల ఎరువే ముఖ్య కారణం అన్నమాట. ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్ట్. నేను తొక్కలు, కూరగాయ తొక్కులు, ఆకుకూరలు కానీ ఏమైనా వేస్ట్ ఫ్రూట్స్ తొక్కలు, బనానా ఇంకా ఇలాంటివన్నీ తొక్కలన్నీ తీసుకొచ్చేసి దీనిలో వేస్తాను. వేసి దీనిపైన మట్టి ఇంకా పశువుల ఎరువు పేడ ఇలాంటిది కలిపేసి పైన వేస్తాను. ఇది ఒక లేయర్, అది ఒక లేయర్ వేసుకుంటా వెళ్తే కొన్ని రోజులకి కంపోస్ట్ అయిపోతుంది. ఆ కంపోస్ట్ని తీసుకొచ్చి ఒక గుప్పుడు గుప్పుడు అలా మొక్కల్లో ఇచ్చుకుంటూ ఉంటాను. దానివల్ల ఇంత హెల్దీగా మొక్కలు, కాయలు, పువ్వులు ఇలా ఫ్రూట్స్ వస్తున్నాయి అన్నమాట మా టెర్రస్ గార్డెన్లో. ఇది నేను ఇట్లా ఈ విధంగా ఒక లేయర్ పద్ధతిలో వేసుకుంటా కదా, కింద కిచెన్ వేస్ట్, పైన పశువుల ఎరువు, మట్టి ఇవన్నీ కలిపి వేసుకుంటా కదా, లేయర్ లేయర్గా ఒక టబ్బు నిండా అవుతుంది. ఇది ఒక టూ త్రీ మంత్స్కి మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఒక టూ మంత్స్కి అయితే మంచిగా అయిపోతుంది. ఇంకా ఇంకా కొంచెం మాగించుకుంటే కూడా ఇంకా మంచిదే మొక్కలకి. మనం ఎన్ని రోజులు మాగితే అంత మంచిగా ఉంటుంది, మన ఇష్టం. టూ త్రీ మంత్స్ వరకు మనం అలా చేసుకోవచ్చు. ఇలా నేను ఈ టబ్బుల్లో రెండు టబ్బుల్లో చేసుకుంటాను. ఒకదాని తర్వాత ఒకటి అయిపోతూ ఉంటుంది. అయిపోయినప్పుడల్లా ఇంకొక టబ్బులో వేసుకుంటాను. అలా ఈ రెండింటిని యూజ్ చేసుకుంటాను. ఈ ఊడ్చిందంతా ఇలాంటి ఆకులన్నీ వేసుకుంటాను. ఇలాంటి ఆకులు ఇంకా వేరే దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి ఎండాకాలం కదా, ఎండాకాలంలో మనకి మొక్కలు మంచిగా ఎండిపోతూ ఉంటాయి. వాటి మొక్కల మీద మనం మొక్కల్ని పచ్చగా గ్రీనరీగా ఉండాలంటే, మొక్కల్ని కాపాడుకోవాలంటే ఇలాంటి ఆకులన్నీ మనం ఊడ్చేసిన ఆకులన్నీ ఈ విధంగా ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనం వాటర్ వేసినప్పుడు కింద తేమ ఎక్కువ సేపు ఉంటుంది అనమాట. సాయంత్రం వరకు ఎండిపోకోకుండా మనకి ఎక్కువ ఎక్కువ టైం ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే మనకి పైనుండి నీళ్లు పోస్తుంటే కిందంతా తేమ ఉంటుంది, ఇక్కడ కిందంతా తేమగా ఉంటే నా సాయిల్ మిక్స్ కూడా చూడండి ఎంత డ్రైగా ఉంటుందో, ముద్ద ముద్దగా లేకుండా డ్రైగా ఉంటుంది. ఇలా ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయి, వేర్లు మంచిగా వేరు వ్యవస్థ బాగా ఉంటుంది, మొక్కలు హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఇలా లూజ్గా ఉంటే, ముఖ్యంగా పశువుల ఎరువు వల్ల ఇంత లూజ్గా ఉంటుంది, కిచెన్ కంపోస్ట్ వల్ల. నేను అంతకు మించి వేరే ఏమి వేయను. అలాగే ఎండాకాలంలో ఈ విధంగా వేసుకోవాలి, మల్చింగ్ చేసుకోవాలి, మొక్కలకి చుట్టూ మల్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా తేమ ఎక్కువసేపు ఉంటుంది. అలాగే ఇలాంటి గ్రీన్ నెట్, షేడ్ నెట్ కూడా వేసుకున్నాము ఈ సమ్మర్లో. ఇలా వేసుకుంటే మన మొక్కలు పచ్చగా ఇంక చనిపోకుండా వర్షాకాలం వరకు హెల్దీగా ఉంటాయి అన్నమాట. మనం ఈ సమ్మర్లో ఈ విధంగా మొక్కలను కాపాడుకోవాలి. ఇంకా నా ఇప్పటి వరకు నా గార్డెన్ చూశారు కదా, ఇంకా పూర్తిగా నా గార్డెన్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది స్కైలాబ్స్ వరల్డ్, ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. ఇంకా పూర్తిగా పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. నా నేను ఎలా మొక్కలు పెంచుతున్నాను, ఏమేమి వేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks. ఇంకా mattimanushulu ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చూసేవాళ్ళు కూడా తప్పకుండా చేసుకోండి. ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని చూసినందుకు thank you very much.